మన last and final most pair Gangavva and Avinash కూడా బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చేసారనమాట. సో ఇప్పుడు బిగ్ బాస్ వాళ్ళకు కూడా ఒక గేమ్ పెట్టారు కదా, అందరికేమో సినిమా ప్రమోషన్స్ చేసి గేమ్స్ పెట్టారు కదా, ఈసారి నాగార్జున అంటారనమాట మీకోసం పెద్ద సెలబ్రిటీ వచ్చి గేమ్ పెడతారు అని. నేను కూడా ఈగర్లు వెయిట్ చేసి ఆ పెద్ద సెలబ్రిటీ ఎవరా ఎవరా అని. సో వాళ్ళు ఏం చెప్పారు అంటే బిగ్ బాసే అన్నారు. ఓకే, బిగ్ బాసే కదా వీళ్ళందరికీ పెద్ద సెలబ్రిటీ, సో దాన్ని యాక్సెప్ట్ చేయొచ్చు. సో బిగ్ బాస్ వీళ్ళందరికీ ఇచ్చిన గేమ్ ఏంటి అంటే, ముందు ఆ గేమ్ ఏంటో చూసే బదులు వైల్డ్ కార్డ్స్ ఇక్కడ బాగానే తెలివితేటలు వాడుతున్నారు, ఆల్రెడీ చూసొచ్చారు కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్ని యూజ్ చేసుకుందాము కొంతకాలం వరకు అనుకుంటున్నారు. ఎందుకు అంటే ఈ సెలక్షన్లోనే చెప్పచ్చు, మీరు గమనిస్తే ఫస్ట్ నుంచి అన్ని గేమ్స్లో కూడా వీళ్ళు ఎక్కువగా ఎవరిని చూస్ చేసుకున్నారు అంటే సీతనే ఎక్కువగా టార్గెట్ చేశారు. ఎందుకు అంటే ఈ టైంలో వీళ్ళు విన్ అవ్వాలి అంటే, వైల్డ్ కార్డ్స్ వచ్చిన వాళ్ళు విన్ అవ్వాలి అంటే అక్కడ ఎవరు ఎక్కువగా పర్ఫార్మెన్స్ చెయ్యరో వాళ్ళని చూస్ చేసుకుంటేనే కదా వీళ్ళు గెలవగలిగేది. అందుకని వీళ్ళు వచ్చిన కాడి నుంచి అప్పటికి నవీల్ వెనక నుంచి సైగ చేస్తూనే ఉన్నాడు, నేను ఇంతవరకు ఒక్క టాస్క్ కూడా ఆడలేదు, నన్ను చూస్ చేసుకోండి అని చెప్పేసి వైల్డ్ కార్డ్స్కి ఇస్తున్నారు. ఎందుకంటే వైల్డ్ కార్డ్స్ చూస్ చేసుకోవాలి కదా అవతల ఎవరి నుంచి ఆడాలి అని. బట్ వీళ్ళు చాలా తెలివైన వాళ్ళు కదా, వీళ్ళంతా ఆల్రెడీ గేమ్ చూసే వచ్చారు కాబట్టి అవతల పక్క వీళ్ళు ఎవరిని అపోనెంట్స్ని సెలెక్ట్ చేసుకుంటే వీళ్ళు విన్ అవుతారో తెలుసు కాబట్టి వీళ్ళు కూడా వచ్చి మళ్ళీ సీతనే టార్గెట్ చేశారు. సీతని విష్ణుప్రియని తీసుకున్నారు. ఆల్రెడీ ఇందాక ప్రీవియస్ గేమ్ కూడా సీత విష్ణుప్రియనే చూస్ చేసుకున్నారు, ఇప్పుడు కూడా మళ్ళీ సీతని విష్ణుప్రియనే చూస్ చేసుకున్నారు. దానికి తగ్గట్టు వాళ్ళ గౌన్లు కూడా పెద్ద పెద్దగా ఉండటం వల్ల టాస్క్కి అస్సలు కోఆపరేట్ చేయట్లేదు వాళ్ళు వేసుకున్న డ్రెస్సులు. అదొక మైనస్ అనుకుంటే రాగానే ఈ గేమ్స్లోకి పద్దాక సీతని విష్ణునే పిలుస్తున్నారు. సో ఇది కూడా వాళ్ళకి మైనస్ అయింది. సో ఇది ఈ వైల్డ్ కార్డ్స్కి అడ్వాంటేజ్ అయింది అనమాట. సో వీళ్ళకి ఇచ్చిన టాస్క్ ఏంటి అంటే బాల్ని ఇద్దరు హెడ్స్కి టచ్ చేస్తూ మాత్రమే పట్టుకొని అక్కడ 4 హడ్డల్స్ ఉన్నాయి, ఆ హడ్డల్స్ని దాటుకుంటూ వెళ్ళి అవతలున్న బాస్కెట్లో బాల్స్ వేయాలన్నమాట. సో అవినాష్ అండ్ గంగవ్వనేమో కొంచెం బుగ్గను పెట్టుకొని వెళ్ళినట్టు అనిపించింది. కాకపోతే ఏంటంటే గంగవ్వ ఎక్కువ హైట్ ఉండదు కాబట్టి వాళ్ళకి అది అలాగే చేయడానికి కన్వీనియంట్గా ఉంది. ఇక విష్ణుప్రియ అండ్ సీత ఏం చేశారంటే కంప్లీట్గా హెడ్ మీద పెట్టుకొని వెళ్ళారు. హెడ్ మీద పెట్టుకోవడం వల్ల చాలా హై డిస్టెన్స్ నుంచి వేయాల్సి వచ్చేపటికి వాళ్ళకి కొంచెం కష్టమైంది. వీళ్ళిద్దరు కొంచెం బుగ్గన సైడ్ లాగా పెట్టుకొని వెళ్ళటం వల్ల ఏమైందంటే కొంచెం వీళ్ళకి ఈజీ అయిపోయింది. కానీ ఎంతైనా సరే గంగవ్వని మాత్రం కంపల్సరీ అప్రిషియేట్ చేయాలి. ఆ వయసులో కూడా ఆ హడ్డిల్స్ని టక్క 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 దాటేసి చాలా ఫాస్ట్గా వేసింది కాబట్టి కొంచెం అటు ఇటు అయినా సరే గంగవ్వని ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే అన్ని హడ్డల్స్ని దాటింది, పాపం ఆమెకు ఆయాసం వస్తున్నా చివరి వరకు గట్టిగా పోరాటం ఇచ్చి అసలు ఈ టాస్క్ గంగవ్వ అండ్ అవినాష్ గెలిచారు. వావ్, నిజంగా వైల్డ్ కార్డ్స్ వావ్ అనిపించినట్టు అనిపించింది. వీళ్ళకేమో డ్రెస్సులు కోఆపరేట్ చేయలేదు, హెడ్ పై నుంచి పెట్టుకోబట్టి బాల్ అది కూడా కిందకి పడేలోగా దాటి పక్కకి పడిపోతుంది అనమాట. సో ఫైనల్గా మన గంగవ్వ అండ్ అవినాష్ విన్ అయిపోయారు. సో వాళ్ళకి మళ్ళీ పవర్ వస్తుంది అనమాట.
ఇమ్యూనిటీ పవర్ అని చెప్పేసి అన్నారు కదా, సో మేబీ ఇది సొంతంగా యూజ్ చేసుకుంటారా ఎవరికైనా సేవ్ చేయడానికో తెలియదు, కానీ అది Gangavva అండ్ అవినాష్కి దక్కింది. మ్యాక్సిమం వైల్డ్ కార్డ్సే చాలా గేమ్స్ విన్ అయ్యారు. ఇంకా సెకండ్ టాస్క్ మాత్రమే OG games original group win అయింది. లైక్ సీత అండ్ మణికంఠ విన్ అయ్యారు ఆ గేమ్లో. సో ఎటు చూసినా సరే వైల్డ్ కార్డ్స్ వాళ్ళు చూసిన ఎక్స్పీరియన్స్ని కొంచెం కొంచెంగా బాగానే వాడుతున్నారు. చూడాలి అది వాళ్ళని ఎక్కడ వరకు హెల్ప్ చేస్తుందో. ఇక నామినేషన్స్ గురించి కూడా టాపిక్ వచ్చింది. సో నామినేషన్స్లో మాత్రం యష్మిని టార్గెట్ చేశారు. ఎందుకు అంటే వీళ్ళు చూసి వచ్చారు కదా బయట ఆల్రెడీ, యష్మికి కొంచెం నెగిటివిటీ ఉంది, అట్ the same time మణికంఠకి support ఉంది అని కూడా వీళ్ళు గమనించారు. కాబట్టి మణికంఠ విషయంలో పాజిటివ్ అవ్వాలి అని చూసినా, వాళ్ళ సపోర్ట్ వీళ్ళకి రావాలని చూసినా, ఎలాగో యష్మి నెగిటివిటీలో ఉంది కాబట్టి వీళ్ళు ఈ పాయింట్స్ని ఎక్కువగా బేస్ చేసుకొని ఇద్దరు తేజాలు అంటే గెస్ చేయగలిగారా? Yes, Hariteja and tasty Teja ఇద్దరు కూడా యష్మిని టార్గెట్ చేశారు అండ్ పృథ్వీని టార్గెట్ చేశారు. సో వాళ్ళిద్దరు పాయింట్, సో బయట ఉన్న యష్మిని నెగిటివిటీ ఉంది కదా, సో దాన్ని టార్గెట్ చేస్తే యష్మికి ఎవరైతే నెగిటివ్గా ఉన్నారో వాళ్ళంతా వీళ్ళకి సపోర్టర్స్ అవుతారు, అక్కడి నుంచి ఒక సపోర్ట్ దొరుకుతుంది. అండ్ సెకండ్ సపోర్ట్ కోసం ఏం చేశారు అంటే మనీ ఎక్కువగా మణికంఠని ఆపోజిట్ చేస్తుంది కాబట్టి ఇప్పుడు యష్మిని నామినేట్ చేస్తే కొంచెం మణికంఠకి సపోర్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా యష్మి ఎక్కువగా తనని నామినేట్ చేస్తుంది కాబట్టి వాళ్ళ సపోర్ట్ కూడా వీళ్ళకి దక్కిద్ది అని ఎక్కువలో ఎక్కువ యష్మిని కార్నర్ చేసినట్టు నాకు అనిపించింది. సో దీనివల్ల వాళ్ళకి రెండు లాభాలు వస్తాయి. ఒకటి యష్మి హేటర్స్ సపోర్ట్ దొరుకుతుంది, at the same time Manikanta supporters నుంచి వీళ్ళకి సపోర్ట్ దొరుకుతుంది. అందుకే తేజ అండ్ హరితేజ ఇద్దరు కూడా యష్మిని పృథ్వీని టార్గెట్ చేసినట్టు అర్థమైంది. సో చూడాలి ఫైనల్గా ఎవరైతే రేపు నామినేషన్స్ ఉంటారో ఆ అప్డేట్స్ నేను మీకు ఎర్లీ మార్నింగే ఇచ్చేస్తాను. సో మిస్ అవ్వద్దు అంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. మీ సపోర్ట్ నాకు కూడా చాలా అవసరం, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి. నెక్స్ట్ నామినేషన్స్ అప్డేట్తో మీ ముందుంటాను. బాయ్.